Hi friends, welcome to my channel. పసడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు బంగారు ధరలు వెండి ధరలు భారీగానే దిగొచ్చే ఫ్రెండ్స్. కొనాలనుకునే వాళ్ళు తొందరగా త్వరపడండి. బంగారు ధరలు అనేది ఒకరోజు తగ్గితే మరో మరొక రోజు పెరిగిపోతూ ఉన్నాయి కదా. నిన్న చూసుకుంటే భారీగా అంటే భారీగా పెరిగాయి, ఈరోజు భారీగానే తగ్గాయి అన్నమాట. నిన్న ఎంత వేగంగా పెరిగాయో ఈరోజు కూడా అంత వేగంగానే తగ్గాయి. కొనాలనుకునే వాళ్ళు ఆలస్యం ఎందుకు, తొందరగా త్వరపడండి. ఎంతవరకు తగ్గాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అలా అయితే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పదకొండు వేల ఆరు వందల నలభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష పదహారు వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై మూడు వేల నూట అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి పన్నెండు వేల ఏడు వందల నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష ఇరవై ఏడు వేల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష పదహారు పదహారు వందల ముప్పై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా బంగారు ధరలు ఎలా ఉన్నాయో. ఈరోజు వెండి ధరలకు కూడా వెళ్దాం ఫ్రెండ్స్. వెండి కూడా ఎంత ఉందో చూద్దాం. వెండి అయితే కనుక ఒక గ్రాము వెండి నూట ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది పది గ్రాములు వెండి చూసుకుంటే కనుక పద్దెనిమిది వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష ఎనభై వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసారు కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.